నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ తొలిదశ ఉద్యమ నాయకులు కామ్రేడ్ మేరమల్లేశం వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మేరమల్లేశం చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. స్వాతంత్ర ఉద్యమంతో పాటు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న గొప్ప వ్యక్తి మేరమల్లేశమని ప్రజా సంఘాల నాయకులు కొనియాడారు. హుస్నాబాద్ ప్రాంతంలో మేరమల్లేశం పేరు తెలియని వారు ఉండరని అన్నారు. జమీందారు, పెట్టుబడిదారి విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారని గుర్తు చేశారు. ఆయన జీవిత చరిత్రపై ఒక పుస్తకం కూడా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్, ప్రజా సంఘాల నాయకులు, జేఏసీ నాయకులు, వివిధ పార్టీల నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ మేర మల్లేశం, జోహార్ కామ్రేడ్ మేర మల్లేశం గారికి. మరి మల్లేశం గారు చక్కని ఆశకవి అని చెప్పి ఆయన ఇద్దరు మనకు వివరించినటువంటి కోయడ కుమరన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్న విధంగా ఈ ప్రాంత ప్రసిద్ధ కవి అయినటువంటి అన్నవరం దేవేందర్ గారు వారిద్దరి యొక్క శ్రమ ఫలితంగా మేర మల్లేశం పోరాట పాటలు అనేటువంటి ఒక పుస్తకం కూడా మనకు అందుబాటులో ఉంది. మనం ఈ తరం వాళ్ళు చదువు లైబ్రరీ అటువంటి దానిలో మనకు దాన్ని చదువుకోవాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వడ్డేపల్లి మల్లేశం గారు ప్రసిద్ధమైనటువంటి
నిలబడేటట్టు మనం ప్రయత్నం చేద్దాం. ఈ విగ్రహం గురించి కూడా మనం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అడిగితే అచ్చకపేటలో ఒక స్తూపం పెట్టిస్తారు. స్తూపం మంచిదే. విగ్రహం మేర మల్లేశం గారు ఉండాలి, గద్దర్ గారు ఉండాలి. వీళ్ళందరి రచనలు, వీళ్ళందరి పాటలు, వీళ్ళందరి ఉపన్యాసాలు, వీర విప్లవ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగిన దాంట్లో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళ గురించి మాట్లాడి ఎంత మాట్లాడినా తక్కువనే. తర్వాత వీరి మరి ఒక మాట చివరిగా చెప్తా. ఇందుర్తిల పోలీసులకు ఇక్కడ కమ్యూనిస్టులకు ఏదో గొడవ వచ్చింది. అప్పుడు నేను 9th చదువుతున్నా. ఇప్పుడు మన సత్యాన్ని అన్నట్టు గాంధీ కాడ పెద్ద పెద్ద మీటింగులు పెడుతుండ్రు. అయితే వీళ్ళంతా జైలు పోయిర్రు, వచ్చిర్రు. దాని ఖండన సభ విషయం పెట్టారు. అక్కడ పెడితే ఆ సమావేశం రాత్రి జరిగింది. దాంట్లో నేను 8వ తరగతి 9వ తరగతి చదువుతాను. కానీ నేను పోయినా ఇక్కడ మేర మల్లేశం గారు ఒక అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. వాళ్ళందరూ 20-30 మందిని అరెస్ట్ చేసి మళ్ళీ పోలీస్ స్టేషన్లో లాకప్లో పెట్టినప్పుడు వీళ్ళందరి చెప్పులు బయట ఇచ్చి లాకప్లో పెట్టారట. పోలీసు వాళ్ళకు మాకు పోలీసు వాళ్ళకు కొట్లాట ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు, మా చెప్పులకు వాళ్ళకే కొట్లాట ఉన్నది. చెప్పులన్నీ కాలుతో నూకిరు.
నూకిండు, నూకి పోలీసులు మా చెప్పుల మీద కూడా వాళ్ళ దౌర్జన్యం చూపించారని ఒక బ్రహ్మాండమైన ఆడు ఉపన్యాసం ఇస్తే అక్కడ ఉన్న ప్రజలంతా చప్పట్లు కొట్టి కేరింతలు కొట్టారు. అంటే ఒక నిజమైన విమర్శకుడు, కవి, రచయిత ప్రతి దాని మీద విశ్లేషించగలడు అని చెప్పడానికి ఆయన అంత ముందు చూపు ఉన్నాడు, ఒక స్పృహ ఉన్నాడు. ఒక చలమండ రాజులాగా, ఒక గద్దర్లాగా, ఒక శ్రీకృష్ణులాగా ప్రతి దాని మీద మనం ఎట్లా చైతన్య పరచచ్చు అని చెప్పగలిగే గొప్ప వ్యక్తి. వారిని ఇక్కడ గుర్తుండేటట్టు మనం కార్యక్రమం తీసుకున్నాం. వారు కమ్యూనిస్ట్ పార్టీ ఉండి, తర్వాత సిపిఎం ఉండి, ఆ తర్వాత నక్సలైట్ పార్టీ అభిమానంగా ఉండి, ఇవన్నీ ఉండొచ్చు, ఇవన్నీ తప్పేం కాదు. ఇప్పుడు కూడా భారతదేశం మీద బార్డర్ మీద తుపాకీ పట్టుకొని ఉండకపోతే మన దేశంలో మనం ఉండలేము. తుపాకీ ఒకటి అవసరం, ఎన్నో ఒకటి అవసరం, జ్ఞానం ఇక్కడ 2-3 సంవత్సరాలు ఇదే దేశంలో యుద్ధం చేస్తాం.
ఇక్కడ ఉండు.
రష్యా ఉక్రెయిన్ ఇవాళ రేపో ఎల్లుండు వాళ్ళు శాంతి సంతకాలు పెడతారు. గన్నెంత ముఖ్యమో పెన్ను కూడా అంత ముఖ్యం, పెన్ను ఎంత ముఖ్యమో గన్ను కూడా అంత ముఖ్యం.
తెలియదు వాళ్ళు ఎవరో.
రెండు చేతి తీసిపోయేది కాదు. వారు నమ్మిన సిద్ధాంతం చాలా కరెక్ట్. దాని ప్రజలను తీసుకుపోదాం. ఇప్పుడు తుపాకులు అవసరం లేకుండా అంబేద్కర్ ఆలోచన మనం పోయినా మన సోదరుడు గాంధీ నోటు కమ్ములు పోతారని అంటారు. ఒక లెవెల్లో మన పేదోళ్ళు అట్లా చేస్తారు కావచ్చు. గాంధీ నోటు పోని మళ్ళీ 2000 నోటు మళ్ళీ తీసి ఇచ్చొచ్చా పోని, కానీ నువ్వు వేసిన ఓటు ఈ ప్రజాస్వామ్యంలో తగ్గట్టే ఆనందానికే ఓటేసుకునే రోజు వచ్చింది. ఆ ఓట్లన్నీ బీజేపీ వాళ్ళు ఇష్టం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఓట్లు మనం కాదు, దాన్ని బ్యాలెట్ సిస్టంగా మనం తీసుకురావాలి ఓట్ల సిస్టాన్ని. ఇదే అమెరికా అధ్యక్షుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఉదయం పేపర్లో. వాళ్ళ దగ్గర కూడా ఈవీఎంలు రద్దు చేస్తారట. అమెరికాలో రద్దు చేస్తున్నప్పుడు మనం ఎంత అయితే ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేస్తే పేపర్ బ్యాలెట్ చేయాలి, లేదా నాకు ఓటే హక్కు పోరా బాబని మనం అనుకునే పరిస్థితి వస్తేనే ఈ దేశంలో ప్రజాస్వామ్యం అంబేద్కర్ గారు నమ్మిన సిద్ధాంతం మంచి అవకాశం ఉందని తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. ఇవాళ ఈ ప్రాంతంలో చాలా పేరెన్నికగన్నటువంటి రచయిత, స్పీకరు, కళాకారుడు, గొప్ప తెలంగాణ సాయుధ పోరాట యోధుడు మేరం మల్లేశం గారు మరి 29వ వర్ధంతి సందర్భంగా మనమంతా ఇక్కడ కలుసుకున్నాం. వారి కూతురు అమరావతి గారు ఈ కార్యక్రమంలో చాలామంది సోదరులు ఉన్నారు. అందరినీ పేరు పేరున చాలాసేపటి నుంచి ఉన్నాం కాబట్టి వారు 71 సంవత్సరాల వయసులో చనిపోవడం జరిగింది. వాస్తవంగా ఈ నెల 14కు వారి పుట్టినరోజు ఉన్నది. క్యాలెండర్లో 99 సంవత్సరాలు 5 రోజులు అవుతాయి. ఇంకా 360 రోజులు అయితే ఆయన 100 సంవత్సరాల ఉత్సవాలు కూడా మనం జరుపుకుందాం. ఈ హుస్నాబాద్లోనే మన లైబ్రరీలో జరుపుదాం, లేదా మన కళ్యాణ మండపంలో జరుపుదాం, లేకపోతే మన ఎల్లమ్మ దేవాలయం దగ్గర మన శాసనసభ్యులు మంత్రివర్యులు.
పెద్ద కళ్యాణ మండపం కట్టిస్తూ ఉన్నారు. అది 2-3 నెలలు అయిపోతుంది, అది కూడా జరుపుదాం. వీరి జీవితము, వీరు చేసిన రచనలు, వీరు పాడిన పాటలు, వీరు ఇచ్చిన ఉపన్యాసాలు, వీరు ఏదైతే జీవితంలో పాల్గొన్న ఉద్యమాలు మనందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. మా తండ్రి కాలంలో వీరికి బాగా సన్నిహితుడైనటువంటి హుస్నాబాద్ సావులెల్లే గారు వీరి గురించి బాగా చెప్తారు. నేను వీరిని కూడా చాలాసార్లు చూసినా, మాట్లాడినా. వీరు ఏది మాట్లాడినా అది దాంట్లోనే కవిత్వం, ఆసు కవిత్వం అన్నట్టుగా ఉంటుండే. ఇక్కడ భూస్వామ్య వ్యవస్థ ఉండి, ఇక్కడ ఫ్యూడల్ వ్యవస్థ ఉన్నప్పుడు వారు వయసురీత్యా 21, 22 సంవత్సరాలు పోలంపల్లి ప్రభాకరరావు సాబ్ అమరుడై ఇక్కడ ఎన్కౌంటర్ అయినప్పుడు అప్పుడు చాలా చదువు రాకుండా మన కరోనా చెప్పినట్టు నిజమైన వ్యక్తికి చదువు అవసరం లేదు. ప్రపంచంలో వస్తుంటే వస్తుంటే జ్ఞానం వస్తుంది, చదువుకున్నట్టుగానే వాళ్ళ జీవన విధానం నడుస్తుంది. వీరు చెప్పారు. తర్వాత దేశం చినమల్లేశం కూడా నేను ఎన్నోసార్లు కలిసిన, వీరిని కూడా ఎన్నోసార్లు కలిసిన. దేశం చినమల్లేశం రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో పోయినాక 4-5 రోజులకు నేను హుస్నాబాద్ మాజీ సర్పంచ్ శివయ్య గారు మేము పోయి కొమరపల్లి వాళ్ళని కలిసినాం. మల్లయ్య గారిని మమ్మల్ని పిలిపించాడు. మీరు కూడా రాండి బాబు, తెలంగాణ ఉద్యమంలో మన పిల్లలంతా చదువుకున్న వాళ్ళు గుమాస్తాలుగా, చపరాసులుగా, అటెండర్లుగా నౌకర్లు వస్తానే కానీ ఎవరు కలెక్టర్లు అవుతలేరని నాకు చెప్పిండు. చెప్పే సమయంలో ఇన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యి మీరు రాజీనామా చేసుడు బాగాలేదని నేను చెప్పిన మన శివనే సాక్ష్యం. చెప్పినప్పుడు ఆయన ఒక మాట చెప్పిండు, సేమ్ నాకు గుర్తొస్తుంది. మేర మల్లేశం గారు నాకు సభ్యత ఇస్తూ, నేను పార్టీలో ఉంటానో ఉండనో తెలియదు కానీ నీ జీవితకాలం నువ్వు చచ్చిపోతే నీ మీద ఎర్రజెండా కప్పేదాకా నీకు కమ్యూనిస్ట్ పార్టీలో ఉండాలి అని చెప్పిండు. కానీ కమ్యూనిస్ట్ పార్టీలో ఉండలేకపోయినా అనేటువంటి వాస్తవాన్ని ఒప్పుకున్నాను. అంటే ముందు చూపున్న వ్యక్తులు ఎట్లా ఉంటారు అనేటువంటి విషయంలో మేర మల్లేశం గారు ఒక గుర్తుగా, ఒక దిక్సూచిగా మనం ఈ ప్రాంతంలో చెప్పుకున్నట్టయితే ఉన్నది. మనము మొదలు ఇక్కడ మాట్లాడినా మనము వయసు రీత్యా పెద్దవాళ్ళం అయిపోతాం కావచ్చు, కొన్ని రోజులకు ఉందాం కావచ్చు. వీరి జీవితం ఒక పాఠ్యాంశం లాగా, ఒక బుక్ లాగా. వీరి మొన్ననే నేను కొన్ని వాట్సాప్లలో చూస్తున్నా, స్వతంత్ర పోరాటంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎర్రకోట నుంచి మొదటి స్పీచ్.
గారి గురించి హుస్నాబాద్ ప్రాంతంలో తెలియనటువంటి వ్యక్తులు ఉండరు. ఆయన సమకాలీకులు ఆయన రాసినటువంటి పాటలను ఇప్పటికి కూడా ప్రతి సందర్భంలో గుర్తు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ వాళ్ళు గత స్మృతులను నెమరు వేసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఆయన చేసినటువంటి పోరాటాలను ఇప్పటికి కూడా వాళ్ళు మననం చేసుకొని అప్పటి కాలం ఎంత బాగుండే, ఇప్పటి పరిస్థితులు ఎలా మారినాయి అనేటువంటిది అప్పటి తరానికి చెందినటువంటి వ్యక్తులు చాలా సందర్భాలలో ఆయన గురించి పుంకాను పుంకాలుగా మాట్లాడుకోవడం, చర్చించుకోవడం అనేటువంటిది నేటికి కూడా కొనసాగుతా ఉన్నది. తెలంగాణ సాయుధ పోరాటంలో చురుకుగా పాల్గొనడమే కాకుండా స్వాతంత్ర సంగ్రామంలో కూడా ముందంజలో ఉండి తెలంగాణ తొలి ఉద్యమంలో కూడా ఆయన చురుకుగా పాల్గొని ఈ ప్రాంతం లోపల భూస్వాములను, పెట్టుబడిదారులను ఎదిరించి పోరాడి నిలిచినటువంటి ఒక గొప్ప ధైర్యవంతుడు, ధీశాలి. మరి ఆ కాలంలో అక్కన్నపేట చొక్కారావు గారిని ఎదిరించి ఆయన మీద పోరాటం చేసి పేద ప్రజలను రక్షించడం లోపల కానీ, పేద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరించడంలో కానీ కీలక పాత్ర పోషించడం జరిగింది. మరి ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలు చెప్పిండ్రు, నీకు ఎంత భూమి కావాలి, నీకు ఎంత ఆస్తి కావాలో నేను ఇస్తా, నా మీద పాటలు రాయడం కానీ నాకు వ్యతిరేకంగా పోరాటాలు కానీ ఆపాలని చొక్కారావు గారు అడిగినప్పుడు ఆయన ఆస్తులను కూడా తృణప్రాయంగా వదిలిపెట్టి వాటిని ఆశించకుండా నిస్వార్థంగా పేద ప్రజల కోసం కొట్లాడడం జరిగింది. అదేవిధంగా బాలన్న పాట పాడినట్టు జేబులో బొమ్మ, మన పండిన పంట గట్టిగా ఉండి మన ఇల్లు ఒకటి చల్లగుంటే చాలు అని జేబులో బొమ్మ అని ఒక పాట పాడిండు అని దాన్ని విశ్లేషించి బాలన్న వాడడం జరిగింది. మరి అప్పుడు మేర మల్లేశం గారు ఏ జేబులో బొమ్మకు లొంగపోతే ఇప్పుడు మన కోరన్న చెప్పినటువంటి ఓట్ల సమాజం జేబులో గాంధీ బొమ్మకు లొంగుతా ఉన్నాం. జేబులో చిరునవ్వు చిందించే గాంధీ బొమ్మకు, ఒక నోటుకు మన సమాజం అనేటువంటిది ఇప్పుడు లొంగుతా ఉన్నారు. అప్పుడు కోట్లాది రూపాయల ఆస్తులు ఇచ్చినా లొంగని పోరాట యోధులు, తెలంగాణ సాయుధ పోరాట యోధులు, స్వాతంత్ర సమర యోధులు, అంబేద్కర్ వాదులు అనేక మంది దేశం కోసం, ఈ సమాజం కోసం ప్రాణాల త్యాగం చేసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు అవకాశవాద రాజకీయాలతోటి, అనువైనటువంటి పదవులతోటి మనము జేబులో ఒక బొమ్మకు మనం కొంత తాత్కాలికంగా లొంగి మన సమాజంలో కొంత మంచి అనేటువంటి దాన్ని స్థాపించడం లోపల కొంత వెనుకబడిపోతా ఉన్నాం. మరి ఏదైనా ప్రజా చైతన్యం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఓటు అనేది ఒక బలమైన ఆయుధం. రాష్ట్రపతికి కానీ, ప్రధానమంత్రికి కానీ, సామాన్య మానవుడికి కానీ ఇచ్చినటువంటి ఓటు ద్వారా అప్పుడు ఏదైతే వాళ్ళ పాట ద్వారా మేర మల్లేశం గారు సమాజాన్ని చైతన్యం చేసిండో, ఇప్పుడు మన చేతిలో ఉన్నటువంటి బలమైన ఓటు ఆయుధం ద్వారా సమాజాన్ని చైతన్యం చేసి వారి ఆశయాలను, వారి ఆకాంక్షలను, వారి పోరాటాన్ని మనం ముందుకు తీసుకుపోగలిగినప్పుడు వారు పోరాడినటువంటి దానికి కొంత వాళ్ళ జీవితానికి సార్థకత చేకూర్చినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి మహానుభావుల యొక్క అడుగుజాడల్లో నడిచి ముందున్నటువంటి తరానికి మనం అందరం.
అయితే దొడ్డి కొమరయ్య గారు మరణించిందో అప్పుడే తెలంగాణ సాయుధ పోరాట రూపంలోకి మారింది. అప్పటిదాకా చిన్న చిన్న కార్యక్రమాలు స్థానికంగా జరిగాయి. మరి అలాంటి కీలకమైనటువంటి సమయంలో వీరు మంచి వయసులో ఉన్నారు. ముఖ్యంగా స్థానికంగా జరిగినటువంటి కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొనడం వల్ల వీరికి రాష్ట్ర స్థాయిలో పేరు రాలేదనేటువంటిది మరి విశ్లేషకులు చెప్తాను. కాబట్టి చిన్న చిన్న స్థానికంగా ఉన్న కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల, అంతేకాకుండా కొన్ని వర్గాలు ఆనాడు ఈనాడు కూడా విస్మరించబడుతున్నాయి, వివక్షకు గురవుతున్నాయి. ఆ కారణంగా కూడా వాళ్ళ యొక్క ఆనాటి రచనల లోపల వీరి పేరు ప్రస్తావించబడలేదు అనేటువంటి తెలుస్తుంది. అంటే చరిత్రలో రాసేవాడు మనవాడు లేకపోతే మన చరిత్ర కనుమరుగైతున్నది వీరి ద్వారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఇప్పటికైనా కూడా మరి వారి యొక్క చరిత్రను మరింత వెతకడం ద్వారా, వారు జీవించినటువంటి ప్రాంతానికి పోవడం ద్వారా, అంతకంపేట ముఖ్యంగా అప్పటి తరం వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా సమాచారాన్ని సేకరించుకొని వారి నిజ జీవితంలో మరిన్ని సంఘటనలు చోటు చేసుకోవడం ద్వారా మనం నూతనమైనటువంటి చరిత్రను నిర్మాణం చేయవలసినటువంటి అవసరం ఉంది. నాకైతే అలాంటి ఆలోచన ఉంది. చాలామంది నల్ల నరసింహులు, నల్ల వజ్రమ్మ ఇలాంటి వాళ్ళ గురించి నేను స్థానికంగా వెళ్ళి కొంత సమాచారం సేకరించి రాయడం జరిగింది. మరి వీరి గురించి కూడా నా శక్తి మేరకు, నా పరిధి మేరకు రాయడానికి ప్రయత్నిస్తామని మరి వారి యొక్క కృషిని అభినందిస్తూ వారికి నివాళులర్పిస్తూ నేను ముగిస్తున్నాను.
అప్పుడు మేము కూలీ సంఘంలో, పాలేరు సంఘంలో పనిచేస్తూ ఉంటాం. అప్పుడే మేరమల్లేశం ఆయన గురించి, ఆయన పాటల గురించి కూడా తెలుసుకున్నాం. ఆయన పాట ఏంటంటే, చిన్నపేట చొక్కారావు పైన రాస్తూ, నీకు ఎంత భూమి కావాలో చెప్పు, ఆ భూమి నీకు ఇస్తా, నీ పాట మాట బంద్ చేయంటే, లేదు లేదు, నేను ప్రజల కొరకే పాట పాడతా, ప్రజలలోనే ఉంటా అని చెప్పి మాట్లాడుతూ పాటలు పాడిందని మాకు చిన్నప్పుడే తెలిసింది. ఆయన గురించి ఇప్పుడు జోహార్లు అర్పిస్తూ ముందుగా ఆయన రాసినటువంటి పాట, జేబులో బొమ్మ జై జైలా బొమ్మ, జేబులో బొమ్మ, ఆ జేబులో బొమ్మ జై జైలా బొమ్మ, జేబులో బొమ్మ. కట్టిన మేడలు గట్టిగా ఉంటే, కట్టిన మేడలు గట్టిగా ఉంటే, కోట మేడలో ఏట పిల్లను ఏటేటా ఎగరేసి చేతుము, జేబులో బొమ్మ జై జైలా బొమ్మ జేబు.
ఆనాడు సాయుధ పోరాటమైన, విప్లవ పోరాటమైన మరి తన కవిత్వంతో, తన గళంతో ప్రజల వైపు నిలబడి ఆనాడు భూస్వామ్య వ్యవస్థపై, దొరతనం వ్యవస్థపై తిరుగుబాటు చేసి అనేక పాటలు, మాటలతో, పాటలతో మరి తను జైలు జీవితం గడిపి మరి ప్రజల కోసమే జీవితాన్ని అంకితం చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి మల్లేశం గారి గురించి ప్రపంచానికి ఇంకా చాలా తెలియాల్సిన అవసరం. ఎందుకంటే నాకే ఇప్పటివరకు ఆయన ఫోటో చూడలేదు. మన ఊరు పక్క ఊరు, ఆయన ఫోటో నేనే చూడలేదు.
కాబట్టి అట్లాంటి మహనీయుల యొక్క విగ్రహాలు మన హుస్నాబాద్ ఏదైతే చెరువు కట్ట ఉందో ఇక్కడ ఉన్నటువంటి ఆ మహనీయుల విగ్రహాల్ని ట్యాంక్ బండ్ మీద ఎట్లయితే హైదరాబాద్లో పెట్టారో ఇక్కడ కూడా ఏర్పరచుకునేటువంటి విషయాన్ని పెద్దలు లింగమూర్తన్న గారు మరి ఆలోచన చేయాలి. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అమ్మగారి ఆమె కూడా అడవిలో మరి చనిపోయే ప్రాణం పోయే స్థితి నుంచి మరి ఈరోజు మన కళ్ళ ముందు ఉందంటే ఆ దేవుడు మరి కాపాడినట్టే. విషయం ఏంటంటే మేరం మల్లేశం గారి గురించి నేను ఎక్కువ చదువుకోలేదు, కానీ మా బాపు మూట కొట్టేటప్పుడు, యాతం పోసేటప్పుడు ఎడ్ల కాడ, మంచె కాడ, మక్కల చేను కాడ, పల్లి చేను కాడ ఆ పాటలు పాడుతుండే. అప్పుడప్పుడు టర్కీలు పెట్టి ఆ కంకులు కాల్చకాను అన్నో ఎన్నో కొద్దిగా చెప్తుండే, ఏంది ఈ పాట ఇక్కడ ఏంటిది అని అంటే ఇట్లా మేరం మల్లేశం అంతకపేట అయినా రాసిండు ఇట్లా అట్లా అని చెప్తుండే. ఆయన చెప్పినటువంటి నేను కొన్ని విషయాలు గుర్తుపెట్టుకొని మట్టి గుణం అనే కవిత్వంలో ఆ మేరం మల్లేశం గారి ఒక లైన్ కూడా నేను రాసుకున్నాను. మా మేరం మల్లేశం మా వేముల నరసన్న రగిలించిన కాగడాలు అనే ఒక లైన్ రాసుకున్నాను. అంటే మా బాబు చెప్పినటువంటి విషయం ద్వారా నాకు ఆయన గురించి ఎక్కువ తెలియదు. ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం అంటే నేను ఒక అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఆ మహనీయులు వాళ్ళ యొక్క చరిత్ర ఈ సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది. మరి వారి యొక్క సాహిత్యం కూడా పాఠ్యాంశాల్లో రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యం రాకపోవచ్చు, కానీ భూమి దక్కింది, అరాచకం మానింది, బువ్వ దొరికింది. ఆ తుపాకీ కొట్టమే లేకపోతే, ఆ రోజు వాళ్ళు పోరాటమే చేయకపోతే ఈ భూమి దక్కేది కాదు, చాలా మందికి బువ్వ దొరికేది కాదు, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయేవారు. ఎందుకంటే దొరలకు ఎదురు నుంచి భయపడాలంటేనే, నడవాలంటేనే భయం వేసేది. అట్లాంటి వాళ్లకు వీళ్ళు ప్రజల తరఫున నిలబడి పాటల ద్వారా దొరతనాన్ని వ్యతిరేకించినటువంటి, భూస్వామ్యాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళ పాటల ద్వారా ప్రజానీకాన్ని ఏకం చేసినటువంటి మహనీయులు వాళ్ళు. కాబట్టి తుపాకీ కొట్టం బుల్లెట్లు కక్కకుండానే మనుషులకు నోటికాడ మెతుకులు దొరకాలనే ఆలోచనతోని వాళ్ళు చేసినటువంటి పోరాటం అదంతా ఇంత కాదు, ఇప్పుడు చెప్పుకుంటే మాటల్లో వచ్చేది కాదు. కాబట్టి మేరం మల్లేశం గారి పేరు మీద ఒకరోజు ప్రత్యేకించి ఒకరోజు ఏదైనా ఫంక్షన్ తీసుకొని ఒక మంచి ప్రోగ్రామ్ పెట్టుకోవాలి, ఒక సెమినార్ ఒక ప్రోగ్రామ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మరి జిల్లా గ్రంథాలయ సంస్థ తరఫున మరి మా ప్రియతమ నాయకులు లింగమూర్తి అన్న ఉన్నారు కాబట్టి మరి ఆ గ్రంథాలయాల్లో కూడా మేరం మల్లేశం గారి సాహిత్యాన్ని ఇంకా పటిష్టం చేయాలి, ఇంకా వారి పుస్తకాలు కూడా ఎక్కువ మొత్తంలో అచ్చు వేయాలి, ప్రపంచానికి చెప్పాలి, కొద్దిగా ప్రోగ్రామ్ పెట్టుకోవాలి. మేరం మల్లేశం గీడ ఈ 10 మందిని కలిసి మనం నివాళులు అర్పించు, ఇది దీంతోనే ఒక అడుగు ప్రారంభమైంది అనుకొని ముందు ముందు ఇంకా పెద్ద కార్యక్రమం చేయాలి, మంచి కార్యక్రమం చేయాలి. ఇలాంటి మహా తుపాకీ ద్వారా ఇప్పుడు పెద్దలు అన్నారు కోయడ కొమరన్న, ఓటు ద్వారానే రాజ్యం వస్తున్నప్పుడు తుపాకీ రాజ్యాన్ని ఇట్లా చెప్పి కొన్ని విషయాలు చెప్పేది. తుపాకీ ద్వారా రాజ్యం రాకపోయినా కూడా కొన్ని ఆస్తులు, భూములు, అడవి ఇదంతా నిలబడ్డాయి, మనకు దక్కినాయి.
కూడా దౌర్జన్యాలు తగ్గినాయి. అవి లేకపోతే మానభంగాలు, దౌర్జన్యాలు, భూ కుంభకోణాలు అనేకంగా జరిగాయి.
వాళ్ళు చేయబట్టే తగ్గుతుంది.
అనేకమైనటువంటి అమాయకులు ప్రాణాలు కోల్పోయేవారు.
ముఖ్యంగా బానిసత్వం పోయింది.
బానిసత్వం ఇంకా ఎక్కువైంది.
బానిస.